ఏమండి మీ పేరు?
నా పేరు కనకరాజు అండి.
కనకరాజు గారు. కనకరాజు గారు, మీరు అసలు శోభన్ బాబు గారి అభిమాని ఎందుకు అయ్యారు? అంటే అంతగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన అంశం ఏంటి?
నాకు ఫస్ట్ సినిమా ఖైదీ కాళిదాస్ సార్.
ఖైదీ కాళదాసు.
ఆ సినిమాకి నేను మా అమ్మగారు వాళ్ళతో అందరితో సినిమాకి వెళ్ళడం జరిగింది.
ఎంత ఏజ్ ఎంత అప్పుడు మీది?
నాకు 11, 12 ఈ అలాగుంటుంది ఆ టైంలో.
ఆ! ఓకే.
ఆ సినిమాలోనే ఇంటర్వ్యూలకి ఒక శోభన్ బాబు చనిపోతాడు.
ఆహా!
మా అమ్మగారితో చెప్పాను, శోభన్ బాబు గారు చనిపోయారంటే, "ఒరే బాబు మ్యాట్ని బతుకుతారా, నేను తీసుకెళ్తాను ఎందుకని చెప్పేసి మళ్ళీ తీసుకెళ్ళడం జరిగింది ఆ సినిమాకి.
ఆహా!
యాక్చువల్గానా అంటే మనకు తెలిసి
అంటే కాదు, కాదు, సగమే చూసారా? లేకపోతే అప్పటి వరకు గుర్తుంది అంతేనా మీకు? ఆ వయసులో అంతవరకు గుర్తుంది.
ఆ వయసు గుర్తుంది. మళ్ళీ తీసుకెళ్ళి బతుకుతారా బాబు, ఇంకో శోభన్ బాబు వస్తాడు, నువ్వేం భయపడక అని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్. ఆ! ఆ!
అలాంటి సంఘటనలు జరిగాయి. అంటే ఆయన అంటే ఎక్కువ ఇష్టపడింది నేను దొరబాబు షూటింగ్లోని మా వీధి ఇదేనండి, కనకల వీధి.
ఆహా! ఇక్కడేనా? ఓకే.
ఇక్కడ ఆయన ఖాళీగా 15 రోజులు ఐకమోహన్ గారు షూటింగ్కి క్యాన్సిల్ అయ్యి ఉంచారు ఇక్కడ మన డాల్ఫిన్లోని.
ఆ! ఆ! ఆ!
ఉంచితే నేను రోజు ఎవరొకరు తీసుకొని వెళ్ళి ఫోటో తీయించోడిని.
ఆయన దగ్గరికెళ్ళేవారా ఫోటోలు తీయించుకోవడానికి?
వెళ్తే ఒకరోజు క్యాషియర్ అడ్డేశాడు.
ఆ!
అక్కడ రిసెప్షన్లో ఉంటారు కదా, అలాగా నువ్వు రోజు వస్తున్నావు అలా తీసుకురాకూడదంటే శోభన్ బాబు గారికి చెప్తే ఫోన్ చేసి ఆయన గట్టిగా ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మా అభిమానులు ఎవరు వచ్చినా మీరు ఆపకూడదండి, లోపల పంపించండి, ఆయన ఎంతో బాధ, ఎక్కడి నుండో వస్తారు, సుమారు విశాఖపట్నం అవ్వచ్చు, రాజమండ్రి అవ్వచ్చు, విజయవాడ అవ్వచ్చు, అంత లాంగ్ నుండి వచ్చిన వాళ్ళని మీరు ఆపకూడదు, వాళ్ళు ఎక్కడి నుండి రావచ్చు, నా మీద అభిమానం కొలిది మీరు ఆపకూడదని చెప్పేసి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత రూమ్లోనే ఒక ఐదుగురం కూర్చున్నాం.
హ్మ్.
కూర్చొని అలాగా మామూలుగా ఏడ్ చేస్తున్నావు నువ్వు అని అడిగారు. రోజు చూస్తుంటాడు కదా సార్, ఇలాగ వాటర్ ప్లాన్స్లోనే బాయ్గా చేస్తున్నాను సార్ అంటే, బాయ్గా చేస్తున్నాం బాగానే ఉంది, ఇన్ని రోజులు బట్టి సెలవు పెడతాను, పని తీసేస్తారు కదా అన్నాడు.
హ్మ్.
ఆయన నెంబర్ ఇమ్మంటే ల్యాండ్ ఫోన్లు అప్పుడు నెంబర్ ఇస్తే అహ్మద్ గారు మా ఎండి గారు, ఆయనతో మాట్లాడడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగా మీరు ఇలాగా తీసేయకండి, అబ్బాయి పాపం నా మీద అభిమానం కొలిది ఇలా తిరుగుతుండు అని అంటే, లేదండి మీరంటే పిచ్చోడు తప్పించి 10 రోజుల పని ఒక రోజు చేస్తాడు సార్, ఆయన మంచి పర్సన్ అంటే ఇలా భుజం తట్టి ఇది జీవితకాలం కాపాడుకో అన్నాడు నన్ను.
ఓకే. హ్మ్. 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 ఓకే.
లేచి 1 గంట అయింది, సరే వెళ్తాం సార్ అని అంటే, లేదు లేదు ఎక్కడికి వెళ్ళిపోతారు, మూర్తి గారు ఎంఎస్ మూర్తి గారు ఉన్నారు కదా, ఆయన ఇంత పెద్ద క్యారేజ్ పంపించారు శోభన్ బాబు గారు, ఎంపీ గారు వాళ్ళ నాన్న తాతగారు ఆయన క్యారేజ్ పంపించడం జరిగింది.
ఎంబీబీఎస్ మూర్తి గారు. అదే మన ఇప్పుడు వైజాగ్ ఎంపీ భరత్ గారి వాళ్ళ తాతగారు. తాతగారు.
సార్ మేము వెళ్తాం భోజనం చేయండి సార్, చంపేశారు ఇది ఎంత ఆవిడ తింటారు, 5 పేటలు తెమ్మని బాయ్ని ఆ రోజుల్లో 5 వడ్డించి భోజనం పెట్టి తిని వెళ్ళిన దాకా వలకోలేదు శోభన్ బాబు గారు.
హ్మ్. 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 అబ్బా!
ఆ రోజుల్లో బాయ్కి పిలిచి 500 ఇచ్చారు.
హ్మ్.
ఆ బాయ్కి బేట్లు తెస్తారు కదా, ఆయనకి 500 ఇచ్చాడు.
హ్మ్.
మేము అందరం చూసి కొబ్బరి తోటలో ఇద్దరు, మా ఇద్దరు కుర్రోళ్ళు ఆశ్చర్యపోయాం.
హ్మ్.
అంటే భోజనం కూడా ఏ హీరో కూడా అలా పెడతారేంటి అని మాకు ఇక్కడ చిరంజీవి అభిమానులు అనగా బాలకృష్ణ అభిమానులు అనగా చిన్నపిల్లలే వాళ్ళు వచ్చి ఆశ్చర్యపోయారు. నా తర్వాత వచ్చి ఆశ్చర్యపోయారు, అంత శోభన్ బాబు అంటే ఎంత అభిమానం ఎందుకుంది వీడికి, ఎంత పిచ్చి అంటే ఈయనొకడు నేనొకడు ఇంకొకడు ప్రతి పుట్టినరోజుకి అన్నదానం చేసాము వీధిలోనే, ఒక సినిమా వేయించాము.
ఓకే. ఓకే.
ఆ రోజుల్లో తెర మీద సినిమా, ఇప్పుడు అంటే అన్నీ వచ్చేసి ఛానల్ అన్నీ వచ్చేసి రోజుకో సినిమా మీద ఏం నచ్చితే అది కొట్టివచ్చు. ఆ రోజుల్లో మేము జనవరి 14 వస్తే సినిమా వేయించాము వీధిలో, లాడూలు కానీ తెరసే.
అదే తెర 16 mm తెర కట్టే. ఓకే.
ప్రసాద్ అని దసపల్ మేనేజర్ నా ఫ్రెండ్, అలాగే బ్యాంక్ ఎంప్లాయ్ Shankar అనే కుర్రాడు ఉన్నాడు, ఆ కుర్రాడు కూడా మా ముగ్గురం కలిపి ఏ కార్యక్రమం చేసాము ఇక్కడ డాబా గార్డెన్లోనే.
Okay. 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 Okay.
అంత పిచ్చి. ఈ బొమ్మ కూడా మేము దీనికి సతీష్ కుమార్ గారు అని ఆయన మనకి 3 అడుగులు జాగా ఇవ్వడం జరిగింది. దాన్ని రిజిస్ట్రేషన్ చేసి దీన్ని ఎమ్మెల్యే గారితో, మేయర్ గారితో, ఇక్కడ స్థానిక కార్పొరేటర్ తోటి, ఇక్కడ పెస్కోప్ ప్రెసిడెంట్ గంటల శ్రీనుబాబు తోటి వీళ్ళందరితో సంతకాలు పెట్టడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఎవరు ఇబ్బంది పెట్టకుండా మనల్ని సొంత ఓన్ పీస్ అయినా సరే వీళ్ళందరితో సంతకాలు పెట్టించి, అలాగే మా అభిమానులు అందరూ కూడా సాయి సహకారాలు ఉప్కినికి వేసుకొని డబ్బులన్నీ కలెక్ట్ చేసి రవణన్నతన మాకు పెద్దలు ఉన్నారు, శోభన్ బాబు, త్రినాథ్, నాగరాజు, ఇలాగ ప్రసాద్, ఇలాగ బోల్ మంది మెయిన్ నెంబర్స్ అందరూ కలిపి ఈ డబ్బులు కలెక్ట్ చేసి ఈ విగ్రహాన్ని లేపడం జరిగింది. అంత కృషితోటి ఇది కార్యక్రమం చేశాం.
So అంటే శోభన్ బాబు గారిని ఒకసారి చూసిన తర్వాత ఇంకా ఆయన మీద అభిమానం ఇంకా అంటే ఇంకా ఎక్కువైపోయింది.
ఇంకా అప్పుడు చిన్నప్పటి నుండి నాకు ఎక్కువైపోయింది, చిన్నప్పటి నుండి మరి ఇంకా ఎక్కువైంది.
ఓకే.
శోభన్ బాబు గారు అంటే ఒక గౌరవం. అలాగే నువ్వు తల్లిదండ్రులు ఏమైనా భూమి ఇచ్చారంటే ఇచ్చారు సార్ 3.5 ఎకరాలు అన్నాను. 3.5 ఎకరాలు ఇచ్చారు, సరే నీ దగ్గర డబ్బులు ఉంటే ఏదైనా కొను, లేదంటే అవి ఎలా ఉంచుకో, అది రేపోతే నీకు పనికి వస్తుంది అమ్మక అని చెప్పడం జరిగింది.
ఓకే. ఓకే.
అలాగే నేను నా తమ్ముడికి, మా చెల్లికి, నాకు అలాగే 3 ఎకరాలు ఉంచుకోవడం జరిగింది. ఈరోజు 50 లక్షలు సార్ అది.
అంటే మీ అభిమాన హీరో మాటలు నమ్మి, అంటే ఆయన మాటలను గౌరవించి మీరు ఉంచుకున్నారు, జీవితంలో బాగుపడ్డారు.
నేను ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేశాను సార్.
అది.
చెల్లికి చేశాను, ఇద్దరు ఆడపిల్లలు మా కూతుర్లు చేశాను, నా తమ్ముడు చేశాను. అయినా సరే ఆ భూమి అలాగే ఉంచాను సార్, అమ్మలేదు ఆయన పిచ్చి మీద.
ఓకే. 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 ఆయనకి ఇచ్చిన మాటని అలా ఎప్పుడు తప్పలేదు.
నేను సంపాదించిన డబ్బులతో వీళ్ళందరికీ మ్యారేజ్లు చేశాను తప్ప ఒక్క సెంటు కూడా అమ్మలేదు.
ఓకే.
ఈ రోజు 50 లక్షలు సార్ అది
అంటే అంటే మీ అభిమాన హీరో ఇన్ఫ్లుయెన్స్ అంతగా మీకు పనిచేసింది, మీ జీవితానికి పనికొచ్చింది అది.
మా జీవితానికి నేను మార్చింది.
ఓకే.
ఇక ఆటో వేస్తాను, ఆటో మీద ఫోటో ఉంటుంది సార్, మనం అదే వేసుకొని
ఓకే. ఓకే. మీరు ఆటో నడుపుతూ ఉంటారు కానీ దాని మీద ఫోటో అయితే ఉంటుందా?
కంపల్సరీ వెనకాల సోగ్గాడు
సూపర్. తర్వాత తర్వాత ఆటోని కూడా చూపిస్తాం.
సోగ్గాడు శోభనాద్రి అని రాసి ఉంటుంది కంపల్సరీ.
శోభనాద్రి గారు ఆయనేనా?
శోభన్ బాబు గారు సోగ్గాడు తోటి నీకు
ఓకే. ఓకే. కొంపతీసి మీరు కూడా అంటే మీరు సోగ్గాడిలాగే ఉన్నారు కదా, అలాగే పేరేం పెట్టుకున్నారేమో అని.
అలాగా అంత మమ్మల్ని గుండెకి అత్తుకునేటట్టు అభిమానం చేసింది శోభన్ బాబు గారు సార్.
యా, అదే రండి, ఇలా రండి.
ఓకే.
ఈయన ఎవరో శోభన్ బాబు గారిలా ఉన్నారు ఇప్పుడు.
అయ్యో
శోభన్ బాబు గారిలా ఉన్నారు, రెడీ అయ్యి వచ్చారు ఈయన.
అందరికీ
సో మీ పేరు సార్?
నా పేరు అతిశయోక్తి కాదు, నా పేరు శోభన్ బాబు.
అంటే శోభన్ బాబు గారిలో ఉన్నానని నాకు తెలియకుండా నన్ను శోభన్ బాబు గారే. ఓకే.
నేను నా పేరు మార్చేసుకున్నానండి. నా పేరు తల్లిదండ్రులు పెట్టిన పేరు కూడా నేను తలవడం నాకు ఇష్టం లేదు.
ఏం పేరు అసలు? కాదు, ఇప్పుడైనా తలవచ్చా?
అసలు పేరు చెప్పాలనుకోలేదు ఇంకా. నా పేరు, మా ఇంటి పేరు కే కుర్మాన, కే శోభన్ బాబు అని అంటారు.
ఓకే,
నేను ఇక్కడ వైజాగ్ కలెక్టర్ ఆఫీస్లో ట్రెజరీ డిపార్ట్మెంట్లో పనిచేశానండి.
అంటే సూపర్.
అయితే నేను అక్కడ ఆఫీస్లో కానీ మా వీధిలో కానీ ఎక్కడైనా సరే నన్ను ఇప్పుడు మీరు అన్నారు చూసారా శోభన్ బాబు శోభన్ కానీ నేను పొంగిపోయాను. నిజంగా నేను శోభన్ బాబులా అనుకుని ఫీల్ అయిపోయి ఆయన భక్తుడిని నేను మొదటి నుంచి.
ఓకే,
ఆ ఆనందం వేరు. అందుకని నన్ను మా ఫ్యాన్స్ వాళ్ళు కూడా మా శోభన్ బాబు అని పిలుస్తారు స్టేట్ వైడ్గా కూడా. అది మ్యాటర్.
స్టేట్ వైడ్గా ఎవరైనా కూడా మిమ్మల్ని శోభన్ బాబు అనే.
ఆయన శోభన్ బాబు పిలుస్తారు సార్.
అంటే కాదు సార్, అంటే యాక్చువల్గా తల్లిదండ్రులు ఇచ్చిన పేరును కూడా మార్చుకొని, అంటే తన అభిమాన హీరో, మీ అభిమాన హీరో పేరుని మీ పేరుగా పెట్టుకోవడం వెనక ఏంటి, ఎందుకంత నిర్ణయం తీసుకున్నారు మీరు?
నాది జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూడడం అనేది తప్పు, లోకరీత్యా తప్పు కావచ్చేమో కానీ నాకు మాత్రం శోభన్ బాబు గారు అంటే చాలా ప్రాణం అండి. ఎందుకంటే చెప్పే వాళ్ళకి అంత అతిశయోక్తిగా ఉంటుంది. నేను 1970వ సంవత్సరం నుంచి శోభన్ బాబు గారి అభిమాని అండి. 1970వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా నేను మంచి మిత్రులు అనే సినిమా చూశానండి. అప్పుడు నేను ఫస్ట్ క్లాస్ చదువుతున్నాను. ఫస్ట్ క్లాస్ చదివేటప్పుడు దొంగ పోలీసుతో ఆడుకుంటున్నామండి. మా ఏరియాలో ఒక ఆయన కొద్ది బ్లాక్గా ఉంటాడు, ఆయన దొంగ, నేను పోలీసు. ఆ పోలీసు ఎవరు అంటే శోభన్ బాబు గారు. అది నాకు తెలియదు, శోభన్ బాబు గారు అని అసలు యాక్చువల్గా నాకు తెలియదండి. శోభన్ బాబు గారు అని ఎప్పుడు తెలుసు అంటే మా స్కూల్ వైజాగ్ కంచరపాలెంలో అక్కడ ఆల్మోస్ట్ సిటీలో పోస్టర్లు అన్నీ వేస్తారండి. ఆ వేసేటప్పుడు శోభన్ బాబు గారి ఫిగరు మానవదాండ పోస్టర్ చూడడము, తహసీల్దార్ అమ్మే పోస్టర్ చూడడము, ఇలా చూసేటప్పటికి మైనర్ బాబు అని శోభన్ బాబు గారు ఇలాగా స్టిల్ ఉంటుందండి, సింగిల్ స్టిల్.
అవును, వచ్చింది. అవును అవును.
అక్కడ నుంచి ఆయన పేరు శోభన్ బాబు. నేను అక్కడ నుంచి పూర్తి ఇన్వాల్వ్మెంట్ అభిమాని, 70లో నుంచి అభిమాని, ఇన్వాల్వ్మెంట్ నాడి నుండి నేటి వరకు until my blood is red. నేను శోభన్ బాబు గారి అభిమాని అభిమానిగానే ఉన్నాను. వేరే హీరో అభిమానికి నా జీవితంలో లేదు. నా చివరి జీవితం శ్వాస వరకు నేను శోభన్ బాబు గారి అభిమానిగానే ఉంటానండి. ఆయన అంటే నాకు అంత ఇష్టం. నేను శోభన్ బాబు గారిని 1976వ సంవత్సరంలో చూశానండి తొలిసారిగా. మా తాడిచెట్లపాలెంలో రాజువెళ్ళే షూటింగ్ జరుగుతుంది సార్. రాజువెళ్ళే షూటింగ్ జరిగేటప్పుడు చిన్నపిల్లలు అప్పుడు మేము హాఫ్ హ్యాండ్ వేసుకొని హాఫ్ నెక్కర్ షూటింగ్కి వెళ్ళాం, శోభన్ బాబు గారిని చూసాం, ఆ సంతోషం గడిచిందండి. అలాగే నేను అరకు వ్యాలీలో పనిచేసేవాడిని అండి, ట్రెజరీ డిపార్ట్మెంట్లో. మన ఐబీకే మోహన్ గారు నిర్మించినటువంటి దొరబాబు సినిమా షూటింగ్కి 1 మంత్ ఉన్నారండి. 1 మంత్ శోభన్ బాబు గారు అరకు వ్యాలీలో ఉన్నారు షూటింగ్లో.
ఎక్కడంటే వైజాగ్లోనా అరకులోనా? ఓకే.
అప్పుడు నేను తరచూ వెళ్ళి కలవడం జరిగిందండి. తరచూ వెళ్ళి కలవడం జరిగింది. ఒకసారి మా పిల్లలు మా ఫ్యామిలీని కూడా తీసుకెళ్ళి శోభన్ బాబు గారు పరిచయం చేయడం, ఆయన దీవించడము, ఆయన ఆశీర్వాదం తీసుకోమని ఆశీర్వాదం అడిగానండి. ఆ ఆశీర్వాద ఫలమే ఇదిగోండి నా కూతురు, మా పాపని చిన్నప్పుడు అన్నగారు దీవించండి మా పాపని నాకు ఏకైక కూతురు
ఓ శోభన్ బాబు గారితో. ఓకే, మీ పాప.
మా పాప సార్.
సూపర్. ఒకసారి క్లోజ్కి వెళ్ళండి.
ఒక ఇది అప్పుడు అంటే శోభన్ బాబు గారి దగ్గరికి మీ పాపను తీసుకుని వెళ్ళి దీవించమని అడిగారు.
తీసుకో దీవించమని అడిగాను సార్.
అడిగితే ఏం చేశారు అప్పుడు ఆయన? అంటే
ఆయన అన్నగారు పాప దీవించండి అంటే పాపను ఎత్తుకున్నారు సార్. మా పాపను ఎత్తుకొని ఎత్తుకునే ఈ పాప ఈరోజు ఆప్టిషియన్ గైనకాలజిస్ట్ ఎండి చేసిందండి, Doctor అయింది నా కూతురు.
Wow! Super. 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 Super.
అంటే ఆయన హస్తవాసి అని నేను భావిస్తున్నాను మనస్ఫూర్తిగా నేను. ఎందుకంటే నాకు శోభన్ బాబు గారు అంటే అంత పిచ్చి అండి, అంత పిచ్చి. ఆయన మీద ప్రతిరోజు సినిమాకి వెళ్ళి మా సోదరులు చెప్పినట్టు మేము కంతరపాలెంలో విగ్రహం కట్టాము, మేము ఇక్కడ విగ్రహం కట్టాము. అలాగే మేము ఏంటంటే మరి చిన్నప్పటి నుంచి కూడా 16 mm తెరల మీద సినిమాలు వేయటము, ఫస్ట్ డే మార్నింగ్ షోకి వెళ్ళి పువ్వులు చల్లటము, గోల పెట్టడము, దండలు కట్టడం, ఇవన్నీ ఎవ్రీథింగ్. ఎందుకంటే ఈరోజు యూత్ కొంతమంది అనుకుంటున్నారు శోభన్ బాబు ఏంటి ఆయన ఫ్యామిలీ హీరో ఇలా అనుకుంటున్నారు. మా శోభన్ బాబు గారు ఎంత గొప్పవారంటే మా సోదరుడు చెప్పినట్టు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు చెప్పారు, ఆ రోజుల్లో 1,00,000 రూపాయలు తీసుకునే ఏకైక వ్యక్తి శోభన్ బాబు గారు మాత్రమే అని చెప్పారండి. అలాగే చాలామంది శోభన్ బాబు గారు హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్నారండి. అంతెందుకంటే విజయ సంస్థలో శోభన్ బాబు గారు విజయ సంస్థలో 1,00,000 రూపాయలు తీసుకున్న మొట్టమొదటి హీరో శోభన్ బాబు గారు అండి, గంగామంగ సినిమాకి. అలాగే వసూళ్ళ పరంగా కానీ స్టేట్ వైడ్గా రాష్ట్రంలో 1 కోటి రూపాయలు తీసుకున్న రెండో సినిమా జీవనజ్యోతి అండి. 1 కోటి రూపాయలు వసూలు చేసిన జీవనజ్యోతి
అంటే అలా కాదు. నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు కలెక్షన్‌లు ఎక్కువ కలెక్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు అభిమాని అయ్యారా?
సార్.
లేకపోతే మామూలుగా అభిమాని అయ్యారా?
అది కాదు సార్, ఎందుకు కరెక్టే. ఆయన రూపం చిన్నప్పుడు ఆయన రూపం నా మదిలో మెదిలింది.
అదే.
ఆయన తక్ చేసే విధానం, ఆయన సూట్ చేసే విధానము, ఆయన తయారయ్యే విధానము, ఆయన డైలాగ్ డెలివరీ, ఆయన నటన, ఆయన క్రమశిక్షణ, ఇవన్నీ నాకు చాలా ఇష్టం అండి. మీరు అన్నట్టు ఎక్కడైనా శోభన్ బాబు ఇప్పుడు సపోజ్ చిన్నప్పుడు లైబ్రరీకి వెళ్ళాం అనుకోండి, పేపర్ చదువుతున్నా ఏది చూసినా ఒక పత్రిక చూసినా శోభన్ బాబుని పేరు కనబడితే ఆ పేరు కట్ చేసి జేబులో పెట్టుకుని ఇంటికి తీసుకెళ్ళేవాడిని అండి.
మీరు శోభన్ బాబు గారు అనగానే ఆయనది ఒక పెక్యులర్ డైలాగ్ డిక్షన్ ఉంటది.
అవును అవును సార్,
ఆ! అని ఏదో సంథింగ్ ఏదో ఉంటది. అంటే మీరు చేద్దరు గాని అది నాకు గుర్తుంది చెప్తున్నాను. అభిమానులతో మాట్లాడినప్పుడు ఆయన అంటే ఆ డైలాగ్ డిక్షన్ అట్లాగే ఉంటదా? లేకపోతే క్యాజువల్ గానా?
అలానే క్యాజువల్గా ఉంటుందండి.
ఆ!
ఏంటి ఎక్కడ ఎందుకు అంతే నెమ్మదిగా నెమ్మదిగా మాట్లాడు, చాలా నెమ్మదిగా.
అంటే నెమ్మదిగా నెమ్మదిగా ఉండేవారా? చాలా నెమ్మదిగానా? ఆ!
ఎందుకైనా మీరు అంత కష్టపడి వచ్చారు. దొరబాబు షూటింగ్ అయితే మేమందరూ కూర్చున్నామండి. ఆయన అయితే గద్గద స్వరంతో ఏడుస్తూ దాదాపు కన్నీరు కార్చారు శోభన్ బాబు గారు.
ఎవరు? ఎవరండి? ఎవరు?
సార్, నేను సినిమా ఫీల్డ్ మానేసి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, మీకు ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వలేదు, ఎవరిని దగ్గర రానివ్వలేదు, మీకు ఏనాడు ఎంకరేజ్ చేయలేదు.
ఎందుకు? దేనికోసం?
అయినప్పటికీ అరకు వ్యాలీలో వైజాగ్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది వచ్చారంటే నేను మీకు ఏమి ఇచ్చానయ్యా, ఏ జన్మదో అనుబంధం నిజంగా అని చెప్పి కన్నీరు పెట్టుకున్నారు. అప్పుడు మేము అందరం అన్నగారండి మీరంటే మాకు అభిమానం, మీరంటే దొరబాబు షూటింగ్లో 96 అండి, సారీ 94 అనుకుంటానండి దొరబాబు.
ఎప్పుడండి ఇది? అదే 1996 96. అదే సరే 90s, mid 90s. Okay.
94, 95
అప్పుడు మీరు ఏమన్నారు అన్నగారు?
బర్త్డే జరిగిందండి అక్కడ. శోభన్ బాబు గారి బర్త్డే కూడా అక్కడే చేశాము. మీరంటే మాకు అభిమానం అండి అన్నగారు అని అన్నారు. అని మేము అందరం అనగానే ఆయన సాటిస్ఫై అయ్యారు. అక్కడ జరిగి ఇంకో విషయం చెప్పాలండి, ఆయన వేల లక్షల ఫోటోలు ఇచ్చి ఉంటారు అభిమానులకి. నేను ఒకరోజు నైట్ శోభన్ బాబు గారి రూమ్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మా ఆల్బమ్ చూపిస్తున్నాను అనమాట. అన్నగారు ఇవ్వండి బర్త్డే ఫోటోలు వచ్చాయని తీసుకెళ్ళి అందులోంచి ఒక 2 ఫోటోలు తీశారండి. 2 ఫోటోలు తీసి ఇవి నేను తీసుకెళ్తానని చెప్పారు.
ఓ.
అదేంటండి అన్నగారు మీరు అడగడం ఏంటంటే నా జన్మధన్యం. అలాగే శోభన్ బాబు గారితో అప్పుడు శోభన్ బాబు గారికి అన్నగారు తీసుకుంటే అని ఇచ్చాను అనమాట అండి. అంటే ఆయన అరకు వ్యాలీలో ఫుల్ జనాలు, ఫోటో సందర్భం పుట్టినరోజుకి అండి. పుట్టినరోజుకి ఇలా ఒక దగ్గర పుట్టినరోజు చేస్తే విపరీతమైన జనం. ఆ జనంతో ఉన్న ఫోటో కూడా నేను కడిగించాను.
ఓకే ఓకే
ఆ జనంతో పాటు అన్నగారు తీసుకెళ్లారన్నమాట.
ఓకే. ఆ ఫోటో ఆయన ఉంచుకున్నారు ఒక మెమరబుల్ గానా?
మెమరబుల్గా ఉంచుకున్నారు.
ఓకే ఓకే.
అలాగే శోభన్ బాబు గారు మరి మనం చెప్పినట్టు దగ్గర అక్కడ షూటింగ్లో కోట్లు పెట్టి సినిమాలు తీసే వాళ్ళు కూడా దగ్గరకు రానిచ్చేవారు కాదు. అక్కడ పక్కన కూర్చోబెట్టుకునేవారు మమ్మల్ని, పక్కన కూర్చోబెట్టుకునేవారు.
మిమ్మల్ని అభిమానులా?
ఆయన ఏం తింటే అది మాకు పెట్టేవారు. అంటే పెట్టాక మనిషిని పేద ధనిక చిన్న మేడ అని చూడకుండా ఆయన చెప్పిన సినిమా యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ ఆయన పెడుతున్నారు. ఇప్పుడు మదర్ తెరీసా గారి ట్రస్ట్కి సంవత్సరానికి 5 కోట్లు ఇచ్చేవారండి. అది ఎవరు చెప్పారు? తోటపల్లి మధు గారు చెప్పారు.
ఓకే.
మేము చెప్పలేదు, తోటపల్లి మధు గారు. ఆయన సంవత్సరానికి మదర్ తెరీసా ట్రస్ట్కి 5 కోట్లు ఇచ్చేవారండి. ఆయన కూడా మరి మదర్ తెరీసా మేడం గారు చనిపోయినప్పుడు తల్లి ఈయన అక్కడికి వెళ్ళారండి. కలకత్తా వెళ్ళి 11 రోజులు
ఎవరండి? శోభన్ బాబు గారు మదర్ తెరిసా గారు చనిపోయినప్పుడు వెళ్ళారా శోభన్ బాబు గారు?
వెళ్ళారు సార్, వెళ్ళారు సార్. 11 రోజులు అక్కడ ఉండి అంత్యక్రియ ఆ యొక్క పెద్ద కార్యం జరిగేటి వరకు ఉండి ఆ శాస్త్రంలో గడిపి వచ్చారండి. ఆయన అటువంటి మనిషి. ఆయన పేదరికం పేదవాళ్ళకి ఎంతో మందికి గుప్తదానాలు చేశారు. అనేక మందికి వాళ్ళ ఊర్లో చాలా మందికి గుప్తదానాలు చేశారు. చేసింది కుడి చేతి చేసింది ఎడ చేతి చెప్పుకునే మనిషి కాదు, నిగర్వి. నిజంగా ఆయన అభిమాని అవటం నా పూర్వజన్మ సుకృతం. నేను ఎప్పుడు ఇంకా శోభన్ బాబు గారే జీవిస్తాను నా తుది శ్వాస వరకు. నేను ఎప్పుడు చివరిగా అంటాను, ఒక కొమ్మకు పూచిన పువ్వులం కాకపోయినా ఓ అన్నయ్య, నువ్వే నీతోటిదే లోకం, నువ్వే నా ఆశ, నువ్వే నా శ్వాస, నువ్వే నా ధ్యాస, until my blood is red. జై శోభన్, జై జై శోభన్.
sobhan babu గారు, ఇప్పుడు యాక్చువల్గా మీరు శోభన్ బాబు గారు లాగే తయారై వచ్చారు. చాలా అద్భుతమైన విషయాలు, అంటే చాలా మంచి విషయాలు చెప్పారు. తర్వాత ఒక డైలాగ్ చెప్పాలి లాస్ట్లోనే, ఒక పాటకి డ్యాన్స్ కూడా చేయాలి.
చెప్తాను సార్, నేను శోభన్ బాబు గారిలాగా డాన్సులు చేస్తాను, వాయిస్ కూడా ఇస్తానండి.
యా, డ్యాన్స్ కూడా చేయాలి. యా, సూపర్ సూపర్, అదంతా చేయిస్తాను. రండి సార్, మీరు రండి.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అయిపోయిన తర్వాత ఆయన.